అమ్మా నీకమ్మా నేనే బల పరీక్ష రోజు రోజు పెరిగిపోతుంది కదా, 6 అడుగులు పెరుగుతున్నా అదే ఉండాలి కదా. అవునా?
ఎవరికి నేనా?
ఓకే.
అన్నా.
అందరూ నమస్కారం. నా పేరు టోనీ బాబు. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. ఈరోజు మన గ్రామాలే మనకు పట్టుసీమలు. గ్రామాలు బాగుంటేనే మన పట్టణాలు బాగుంటాయి. ఈరోజు గ్రామ స్థాయిలో ఎటువంటి ఇబ్బందులు ఉంటే పట్టణాలు చాలా ఇబ్బందులు గురవుతారు. ఈరోజు మా డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధినేత, పంచాయతీ శాఖ మంత్రివర్యులు కొణతాల శ్రీ పవన్ కళ్యాణ్ గారు శాఖలో ఆగస్టు 23వ తేదీ 13,326 గ్రామ సభలు రాష్ట్రంలో నిర్వహించారు. ఆంధ్ర రాష్ట్రంలో 13,326 గ్రామ సభలు నిర్వహించినందుకు ఒక అరుదైన అవార్డు పవన్ కళ్యాణ్ గారికి మన వరల్డ్ రికార్డు సంస్థ వారు వచ్చి నిన్న సాయంత్రం మా అధ్యక్షుల వారికి అందజేయడం జరిగింది. ఇదెంతో గొప్ప కార్యక్రమం. నిజంగా మా అన్నయ్య 100 రోజుల పరిపాలనలో, ఎందుకంటే ఎన్డీఏ కూటమి వచ్చి నిన్నటితో 100 రోజులు పూర్తయింది. ఆ 100 రోజుల సందర్భంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే కాదు, ప్రతి ఒక్క చోట పండగలాగా కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, భారతదేశ చరిత్రలో మన జాతిపిత గాంధీజీ గారు కళ్ళగన్న స్వరాజ్యం గ్రామ స్వరాజ్యం. గ్రామాలు బాగుంటేనే అందరూ బాగుంటామని చెప్పింది మన గాంధీజీ.